నేడు ముస్లిం సమాజంలో చాలా మందికి గుసుల్ స్థానానికి తలంటు స్థానానికి తేడా తెలియదు. చాలామంది శుక్రవారం అవ్వంగానే తలంటు స్నానం చేసి మసీదుకి వస్తూ ఉంటారు. దీనినే గుసుల్ స్థానం అని కూడా అనుకుంటూ ఉంటారు. కానీ వాస్తవానికి గుసుల్ స్థానం వేరు, తలంటు స్థానం వేరు. అంటే తలంటు స్థానం అంటే తల మీద షాంపూ పెట్టుకొని రుద్దుకోనో, శరీరం మొత్తం సబ్బుతో రుద్దుకొని స్నానం చేయడం మనం తలంటు స్నానం అని అంటాం. కానీ గుసుల్ స్నానం అంటే ఈ తలంటు స్థానానికి ముందుగా రెండు కార్యాలు చేయాలి. అంటే మొత్తం మూడు కార్యాలు చేయడం వల్ల అది గుసుల్ స్నానం అవుతుంది. ఒకే ఒక కార్యం చేస్తే అది తలంటు స్నానం అవుతుంది. ఆ రెండు కార్యాలు ఏమిటి అంటే, మొట్టమొదటిగా మీ యొక్క మర్మావయవాలను శుభ్రపరచుకోవాలి. ఇది మొట్టమొదటి పని. అది ఎలా అంటే, మొట్టమొదటిగా మీ చేతులు శుభ్రం చేసుకోవాలి, ఆ తర్వాత మీ మర్మావయవాలు శుభ్రం చేసుకోవాలి, ఆ తర్వాత మరలా మీ చేతులు శుభ్రం చేసుకోవాలి. ఇది మొదటి పని. ఇక రెండవ పని ఏమిటయ్యా అంటే, మీరు మసీద్కి వెళ్ళేటప్పుడు ఏ విధంగా వజూ చేసుకుంటారో ఆ విధంగా వజూ చేసుకోవాలి. ఇది రెండవ పని. ఇక మూడవ పని, మీరు సాధారణంగా తలంటు స్నానం ఏ విధంగా చేస్తారో అలాగా శరీరం మొత్తం నీళ్లతో తడిచే విధంగా తలంటు స్నానం చేయాలి. ఈ విధంగా మూడు కార్యాలు చేస్తే అది గుసుల్ స్నానం అవుతుంది. ఒకవేళ కేవలం తల మీద నీళ్లు పోసుకొని శుభ్రంగా స్నానం చేస్తే అది తలంటు స్నానం అవుతుంది. కానీ గుసుల్ స్నానం అనేది ప్రతి శుక్రవారం చేయటం ప్రతి ముస్లింపై వాజిబ్.